హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు థ్రెడ్ బ్లౌజులకి డ్రెస్సులకి మనం థ్రెడ్స్ పెడతాం కదా, అవి సింపుల్గా ఎలా కుట్టుకోవాలో, చాలా సన్నగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను సింపుల్లో. దానికోసం మనం థ్రెడ్ పైపింగ్ వేయడానికి క్లాత్ రెడీ చేసుకుంటాం కదా, అలాగే 1.5 ఇంచులు, ఎక్కువ 2 ఇంచులైనా పర్వాలేదు. అలా క్రాస్గా వెడల్పుతోటి క్రాస్గా కట్ చేసుకొని మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఇలాగన కుట్టారంటే ఎంత పొడవైనా సరే ఈజీగా థ్రెడ్లు రెడీ చేసుకోవచ్చు. అలా స్ట్రైట్గా కట్ చేసేయండి ఒక సైడు. ఇప్పుడు మనం బ్లౌజులకి పైపింగ్ వేసే థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఈ క్లాత్కి మధ్యలో, దీనికోసం సింగిల్ పాదమే పెట్టాను. మనం పైపింగ్కి ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా కుట్టండి. ఇన్విజిబుల్ పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ ఎలా రెడీ చేస్తామో అలాగా మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను. ఫోను కొంచెం దూరంగా ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. కుట్టిన తర్వాత చూపిస్తాను ఎంత బాగా వచ్చిద్దో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లూప్ టర్న్ అవసరం లేకుండానే చాలా సింపుల్గా మనం థ్రెడ్ రెడీ చేసుకోవచ్చు. ఎంతో టైం కూడా పట్టదు, మనకి టైం కూడా సేవ్ అయ్యిద్ది అనమాట. దీనికోసమే మనం ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. థ్రెడ్ కూడా కట్ చేయొద్దు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అట్లా స్ట్రైట్గా లాగటం వల్ల ఏదన్నా ఉబ్బుల్లాగా ఏమన్నా వచ్చి ఉంటే అది స్ట్రైట్గా వచ్చిద్ది అనమాట. మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవచ్చు. ఖర్చు ఎక్కువ ఉంది అని అనుకుంటే అలా ఎక్కువ ఉన్నది కట్ చేసేయండి. ఒక పావు ఇంచు ఉంచుకోండి. ఎక్కువ ఉన్నా పర్వాలేదు, థ్రెడ్ బాగా టైట్గా వచ్చిద్ది ఎక్కువ ఉన్నా కూడా. అలానే మరీ ఎక్కువ ఉండకూడదు. ఎగస్ట్రా బయటికి కనిపించే థ్రెడ్ కట్ చేసేయండి. ఇప్పుడు కట్ చేసినాక ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి కుట్టు ఎలా వేసాను, దాన్ని చూసి మీరు కుట్టుకోవచ్చు అనమాట.
అదిగో స్టార్టింగ్లో థ్రెడ్ పైన కుట్టుపడాలి. మనం థ్రెడ్ పెట్టాం కదా, ఆ థ్రెడ్ పైన కుట్టుపడాలి. కొంచెం గ్యాపు, అంతవరకు కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంచి ఎడ్జ్కి కుట్టేయండి. ఇంకా తర్వాత థ్రెడ్ ఎంత అయితే ఉందో, మనం లోపల థ్రెడ్ పెట్టాం కదా, ఆ థ్రెడ్ ఎంత అయితే ఉందో అంతే కుట్టు వేసుకున్న తర్వాత ఇట్లా థ్రెడ్ లాగేసేయండి. లాగేసిన తర్వాత చూడండి, స్టార్టింగ్లో మనం కొంచెం ఎక్కువగా వెడల్పుగా కుట్టాం కదా, ఆ వెడల్పుగా ఉన్న దగ్గర కొంచెం లోపలికి మలిచామంటే ఇంకా స్పీడ్గా అదే వచ్చేసిద్ది. కొంచెం థ్రెడ్ పైన కుట్టు వేసాం కదా, థ్రెడ్ ఏం ఊడిపోదు. చూడండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎంత పొడవు థ్రెడ్ కావాలన్నా కూడా అసలు ఎటువంటి కంప్లైంట్స్ కూడా ఉండదు. ఈ థ్రెడ్ కోసం ఖర్చు కూడా లేదు. ఇంకా చూడండి, నేను చూపిస్తున్న విధంగానే ఇది లాగండి, అది వచ్చేసిద్ది. చూడండి, ఇటువైపు కనిపిస్తుంది కదా, నేను చూపించినట్టు లాగండి, చాలా సింపుల్గా వచ్చిద్ది. మనం ఎగస్ట్రా ఉంచిన పావించు క్లాత్ కూడా అందులో మలుచుకొని చాలా బాగా వచ్చింది, టైట్గా వచ్చేసిద్ది అనమాట. మీకు ఈ వీడియోలో అర్థం కావాలని వేరే కలర్ వేసాను దారము, ఎందుకంటే అదే కలర్ సేమ్ కలర్ అయితే కనిపించదు కదా, దానికోసం. చూడండి, ఇప్పుడు అది అక్కడ మనం స్టార్టింగ్లో ఎక్కువ వెడల్పు పెట్టాం కాబట్టి లావుగా వచ్చిద్ది, దాన్ని కట్ చేసేయండి. ఇదిగో చూడండి, ఎంత సింపుల్గా కూడా రెడీ అయిపోయింది థ్రెడ్ అనేది. ఇవి మనం బ్లౌజులకు వేసుకున్న, డ్రెస్సులకు వేసిన ఈ థ్రెడ్ తోటి డిజైన్లు వేసేవి కూడా ఉంటాయి. అలాంటి డిజైన్లకి ఇలా పై ఇలా క్లాత్ రెడీ చేసుకుంటే డిజైన్ బాగా వచ్చిద్ది, స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఒక మొగ్గల్లాగా ఉంటాయి. ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చండి ఇవి సింపుల్గా. అందరం బ్లౌజ్కి పైపింగ్ వేస్తాం కదా, ఆ థ్రెడ్ ఎటు ఉంటుంది ఇంట్లో, ఆ పైపింగ్ థ్రెడ్ ఉంటే చాలు, సింపుల్గా రెడీ చేసుకునే. కింద మనకి గంటల్లాగైనా ఇంకా రకరకాల మోడల్స్ ఉన్నాయి కదా, వాటిల్లో మనకి నచ్చింది కింద ఇలా వేసుకోవచ్చు.
ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేయండి. రెడీ అయిపోయింది. అలాగే రెండోది, ఎలాంటి క్లాత్ అయినా కూడా ఈ థ్రెడ్ తోటి రెడీ చేసుకోవచ్చు. డోరీ అనేది ఎలాంటి క్లాత్కైనా కూడా నీట్గానే వచ్చింది. సిల్క్ క్లాత్ అయినా, కాటన్ అయినా, ఫ్యాన్సీ అయినా, ఎలాంటి క్లాత్కైనా ఇలాగే సన్నగా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చూడండి, ఒక మొగ్గ ఆకారంలో వచ్చింది. బాగా స్టిఫ్గా ఉంటుంది అన్నమాట.